హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం రోజు వాడే కొన్ని వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది వీడియోలో చూసేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ షీట్ అనేది రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నప్పుడు వచ్చేస్తుంది వచ్చిందనమాట. ఈ షీట్ పైన ఒక క్యాప్ పెట్టేసి పెన్నుతోన వీడియోలో చూపించినట్టుగా మార్క్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసారుగా, నేను మార్క్ చేసుకున్నవన్నీ నీట్గా సీజర్ తీసుకొని ఆ రౌండ్స్ అన్నీ నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ చూడండి, నేను ఈ బీ సెవెన్ హండ్రెడ్ అనే గమ్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కుందన్స్ యూజ్ పెడుతున్నాను అనమాట. ఈ గమ్ యూజ్ చేసేసి ఇవి ఎక్కువగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి యూజ్ చేస్తూ ఉంటారు ఈ కుందన్స్ అనేటివి. ఇప్పుడు చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు, హెయిర్ పిన్స్ కానీ ఈ హెయిర్ రబ్బర్ బ్యాండ్స్ కానీ చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు అనమాట. వీడియోలో చూపించినట్టుగా I shape కుందన్స్ అన్నీ ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు స్టిక్ చేసుకుంటున్నాను. మధ్యలో వచ్చేసి ఒక రౌండ్ రౌండ్ షేప్ కుందన్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ టూ ఇట్లా ఫింగర్స్తోన ప్రెస్ చేసినట్టయితే అన్నీ కొంచెం మొత్తం గట్టిగా స్టిక్ అవుతాయి అన్నమాట. తర్వాత ఈ వీడియోలో చూపించినట్టుగా రెండు I shape కుందన్స్ మధ్యలో రాంబస్ షేప్స్ అనమాట ఇక్కడ స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న కుందన్స్ స్టిక్ చేసుకోవచ్చు, ఇవే అని కంపల్సరీ అని ఏం లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి స్టిక్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్లో గ్యాప్ వచ్చిన దగ్గర నేను రౌండ్ షేప్కి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కలర్ కలర్ వస్తున్నాయండి, చాలా కలర్లు ఉన్నాయి. మనం నచ్చిన కలర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒకటే కలర్ యూజ్ చేస్తున్నాను. ఇదే ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా ఈజీగా మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా ఉన్న మొత్తం ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇది ఫింగర్ బేస్కి స్టిక్ చేసుకున్నట్టయితే ఫింగర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను ఇంకొక కవర్ని కూడా స్టిక్ కట్ చేశాను సేమ్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను సైడ్ పిన్ని ఈ పిన్నిస్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా స్టిక్ చేయాలి. లాస్ట్కి కొంచెం మాత్రమే, మొత్తం స్టిక్ చేయొద్దు. లాస్ట్కి చూడండి, ఇక్కడ
వీడియోలో చూపించినట్టుగా గమ్ అప్లై చేసేసి బ్యాక్ సైడ్ ఇంకొక కవర్ని స్టిక్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఎంబడే స్టిక్ అవ్వదనమాట. సైడ్కి ఒక క్లిప్ కానీ ఏమన్నా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసామంటే ఈజీగా స్టిక్ అవుతుంది. ఆ చూపించిన క్లిప్స్ అనే కాకుండా ఈ ఈ క్లిప్స్ కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇలా పెడితే చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫోర్ ఫైవ్ రెడీ చేసేసుకొని ఇలా జడల మధ్యలో పెట్టేసుకొని జడబిళ్ళలాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ పిన్నిస్ల బదులు రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏ ఐడియా ఎలా అనిపించింది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫాల్స్ చీరలకి ఫాల్స్ చేస్తూ ఉంటాం కదండి. ఆ ఫాల్స్ అయిపోయిన తర్వాత ఈ కవర్ అనేది చాలా మటుకు మనం పడేస్తూ ఉంటామండి. కానీ దీనిని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చో చూసేయండి. ఒక సీజర్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా అట్ లాస్ట్ it last cuts లాగా పెట్టేసుకోవాలి. మధ్యలో వచ్చేసి ఇక్కడ హోల్స్ చేసుకుంటున్నాను రెండు. తర్వాత మనం వన్ గ్రామ్ జ్యువెలరీ అవి ఉంటుంది కదండి, అవి ఇలా పెట్టేసుకొని కవర్స్ కూడా ఒక్కొక్కసారి కవర్స్ కూడా మర్చిపోతూ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంటాం కదండి. అలాంటప్పుడు ఇలా కూడా మనం కవర్లో ప్యాక్ చేసేసి పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్, దానికి కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం ఈజీగా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనం మధ్యలో టూ హోల్స్ చేసాము. దీనికి సంబంధించిన ఇయర్స్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు ఇక్కడ చూసారుగా బ్యాంగిల్స్ అన్నీ అన్ని కలర్స్ అన్నీ కలిసిపోయాయి. మనం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళాలన్నప్పుడు ఇవి తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. సేఫ్టీ పిన్స్ అనేటివి పెద్దవి తీసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి చిన్నవే ఉన్నాయి. ఇలా మనం బ్యాంగిల్స్ అన్నిటికీ కావాల్సిన వాటికి వీడియోలో చూపించినట్టుగా సేఫ్టీ పిన్స్ అనేటివి పెట్టేసుకోవచ్చు. ఈ సేఫ్టీ పిన్స్ అనేటివి ఒక టూ హ్యాండ్స్ బ్యాంగిల్స్ అనేటివి దాంట్లో పట్టవు కాబట్టి ఒక్క సేఫ్టీ పిన్స్కి ఒక హ్యాండ్ పెట్టేసుకోవచ్చు. ఈజీగా మనం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు పిక్ చేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఈ ఐడియా అయితే మీ అందరికి కంపల్సరీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. అలాగే మనం ఈ మనం సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటుంటాం కదండి, వాటికి కూడా ఈ విధంగా టూ బ్యాంగిల్స్కి కలిపేసి పెట్టేసుకున్నామంటే మనం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు ఈజీగా పిక్ చేసుకోవచ్చు. అలాగే స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఎలా పడితే ఎలా పెట్టినా కూడా మనం ఈజీగా పిక్ చేసుకోవచ్చు. ఒక సేఫ్టీ పిన్ తీసేసుకున్నామంటే ఆ కలర్ బ్యాంగిల్స్ అన్నీ వచ్చేసాయి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ఐడియా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.